హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సద్దవడలండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి ఒక అరకిలో బెల్లం తీసుకొని ఇలా సన్నగా తురుముకొని అందులోనే కొద్దిగా సాల్టు, ఆల్రెడీ బెల్లంలో ఉప్పు ఉంటుంది కదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అందులోనే వంట సోడా కొద్దిగా, కాంచి నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి. గోరువెచ్చలుగా ఉన్న నీళ్ళని ఇందులో వేసుకొని బెల్లం కరిగించుకునేసి సద్దలు 1.5 కిలో తీసుకొని నేను ఇలా పొడి కొట్టి పెట్టుకున్నానండి. అందులోనే ఈ బెల్లం నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ముద్దగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టేసి ఇలా చిన్న చిన్నగా వడలుగా చేసుకోవాలండి. చేసుకొని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పించుకొని గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సద్దవడలు రెడీ అయిపోయాయండి. మేమైతే సద్దవడలు అంటాము, మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.